Oh my God, నీ ఎప్ప డొక్కుబండి. దిగండి.
దిగను.
దిగో.
ఏ మిస్టర్, ఎంతో మంది పోలీసులకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ నేను.
ఎంతో మంది మాస్టర్లకి ఊసలు లెక్క పెట్టించాను నేను. Ranjit Kumar my name, encounter is my game. రండి. దా జీపెక్కో.
ఇంకో మాట చెప్పు.
అచ్చా, పోనీ జీపే మీ మీద ఎక్కిస్తాను, వెరైటీగా ఉంటది.
నా నేను పోలీస్ జీప్ ఎక్కను. I will come in my own car.
Personal vehicle లో వస్తారా? Okay, your choice.
ఏంటి సార్ మనకి బ్యాడ్ టైం? ఆ బాలుగడ వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది.
ఆ తింగిరిగడి వల్ల ఈ కెప్టెన్ రావే పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వస్తుంది. ఓ, వాడినంత తేలిగ్గా విడిచిపెట్టను.
వదలొద్దు సార్. అమ్మగారు ఫోను.
రామకృష్ణ మఠంలో ఉన్నానని చెప్పు, యోగాసనంలో ఉన్నానని చెప్పు.
Excuse me, lift please. Oh, lift please. Excuse me please. Lift. Hello, excuse me. Hello,
Hi.
నేను అమెరికా నుంచి ఇప్పుడే ల్యాండ్ అయ్యాను. ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే నా క్యాబ్ పాడైంది.
అది నా అదృష్టం,
ఎవరిని లిఫ్ట్ అడిగినా ఇవ్వడం లేదు.
అది వాళ్ళ దురదృష్టం.
So if you don't mind.
నా మైండ్ ఎప్పుడో దొబ్బింది.
What?
ఒళ్ళంతా 1000 watts current pass అయినట్టుంది.
మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు.
మా అమ్మ చిన్నప్పుడు గోరుముద్దలతో పాటు కామెడీ కలిపి పెట్టేది. సరే, మీరు ఏ ఏరియాకి వెళ్ళాలి?
కాకతీయ కాలనీ.
కాకతీయ కాలనీయా? అది మా కాలనీ, పదండి వెళ్దాం.
మరి నా లగేజ్?
లగేజ్ మనం వెళ్తుంటే ఆటోమేటిక్ మన అంకాలు వస్తుందండి, పదండి. Welcome to Kakatiya colony. ఎవరింటికి వెళ్ళాలండి?
కెప్టెన్ రావు గారింటికి.
కెప్టెన్ రావు ఇంటికా?
ఆయన మీకు తెలుసా?
బాగా
అమ్మా బాలు అతుక్కుని ఒక అమ్మాయి. ఇప్పుడు ఏం చేస్తాడో ఏం చూస్తాడో మనం చూడాలి.
ఇదే ఆ మహానుభావుడి ఇల్లు.
Thank you.
Excuse me, నా పేరు Balu.
I'm Shravya.
Oh cool. Hi guys.
ఎవర్రా అమ్మాయి?
చూశారు, ఆ అమ్మాయి శ్రావ్య అని అమెరికా నుంచి వచ్చిందిరా. మధ్యలో కార్ చెడిపోతే లిఫ్ట్ ఇచ్చాం.
అరే కోతిముఖ, రండ్రా
బ్రహ్మం పిలుస్తున్నారా, మీరు అర్జెంట్ కిందకు వచ్చేయండి.
రండ్రా రండి, మిమ్మల్ని కొమ్ములతో పొడిచి చంపించేస్తా.
ఏంటి బ్రహ్మం పిలిచావు?
బ్రహ్మమా?
గారేదిరా?
సాపర్లు వేసుకుని తినేసా. బ్యాటరీ ఏంటో చెప్పు.
రేయ్, ఇవాళతో మీ పని క్లోజ్ రా. మీతో ఆడుకుంటా ఒక ఆట.
ఆట? అయ్యో పాపం, ఒకవేళ నువ్వు ఓడిపోతే నువ్వు?
మీరు నాతో ఆడుకోండిరా.
అర్రే ఫెస్టివల్ ఆఫర్ మామా. ఓకే చెప్పుకో బాబాయ్.
నువ్వు నీ మూక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకో తెలుసా?
యా,
నువ్వు ఒక అందమైన ఫిగర్ ని, ఇక్కడ వరకు డ్రెస్ వేసుకున్న ఫిగర్ ని మోటార్ సైకిల్ ఎక్కించుకొని వెళ్ళటం నా కళ్ళారా చూసా.
నువ్వు ఆ అమ్మాయి గురించి అలా బేడగా మాట్లాడకయ్యా. ఎవరింటికి వచ్చింది తెలిసిందంటే కారిపోతుంది నీకు.
ఎవరింటికి వచ్చిందయ్యా?
కెప్టెన్ రావు ఇంటికి. ఓడిపోయా బాబాయ్.
ఆ విషయం మాకు తెలుసు.
ఓ అటు తిరగండి.
ఆట ఏంటో చెప్పండి. తిరగడానికి ఆటకి సంబంధం ఏంటి?
చెప్తానని అన్నిళ్ళు కంగారండి మీకు. ఎవరు కొట్టారో చెప్పుకో, అదే ఆట.
అటు తిరిగితే ఎలా తెలుస్తుందమ్మా? ఇటు తిరిగినప్పుడు కొట్టండి, ఈజీగా చెప్పేస్తా.
అలా చేస్తే పిల్లడు కూడా చెప్తాడమ్మా, అది కదా ఆట, ఇది ఆట. తిరుగు.
ఆ తిరిగా ఈసారి ఈజీగా పట్టేస్తా. కొట్టు.
చూసుకుందాం, ఇదిగో చూడు.
తెలిసిపోతుంది తెలిసిపోతుంది. అరే బక్కోడ, నువ్వే కదరా కొట్టింది?
నేనా? నేనైతే అలా కొట్టను.
మరి ఎలా కొడతావు? రేయ్ చూస్తున్నాను రా, ఇవాళ మీరు గెలవచ్చు. తొందరలోనే మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేస్తాను. నేనేంటో ప్రూవ్ చేసుకుంటా.
ఒరే మామ్స్, వీడికి శృతి పెరుగుతుంది, వీడి అతి తగ్గాలంటే మన దగ్గర ఒక విభత్సమైన ప్లాన్ ఉంది.
ఏంటి?
పక్కకి రండి.
సారథి, అమ్మగారు అడిగితే ఎక్కడి నుంచి వచ్చామని చెప్తావు?
సార్, పోలీస్ స్టేషన్ నుంచి.
మూర్ఖుడా, మఠం నుంచి. ఏమని చెప్పాలి?
పోలీస్ స్టేషన్ నుంచి కాదు, మఠం నుంచి అని చెప్పాలి.
I appreciate.
Thank you sir.
ఏమండి, ఎయిర్పోర్ట్కు వెళ్లకుండా రామకృష్ణ మఠానికి వెళ్ళడం ఏంటండి?
వెళ్ళలేదండి, వాళ్లే తీసుకెళ్లారు.
తీసుకెళ్లడానికి వాళ్ళేమైనా పోలీసులా?
అర్ధాంగి, పోలీసులు నన్ను నిజంగా తీసుకెళ్లారంటే నమ్ముతావా?
వాళ్ళకంత ధైర్యమా? చావరు.
I appreciate. అర్ధాంగి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
మఠానికి వెళ్ళొస్తే గాని నేను మీకు అందంగా కనిపించలేదా? ఏమయ్యా సారథి, రోజు ఈయన్ని మఠానికి తీసుకెళ్ళు.
అమ్మా మనం అనుకున్నప్పుడు వెళ్ళలేమమ్మా, వాళ్లే మనల్ని తీసుకెళ్ళాలి.
అది సరే, ఇంతకీ మన ఏపీ ఎక్కడ? అదే అమెరికా పాప.
Uncle, hello uncle, how you?
Oh sorry sorry sorry, extremely sorry. Cab వచ్చావా?
బయలుదేరింది క్యాబ్ లోనే, ఇంటికి చేరింది బైక్ లో.
ఏ క్యాబ్ నచ్చలేదా?
బైక్ నచ్చుంటుంది సార్.
రెండు కరెక్ట్. ఒక యంగ్స్టర్ నాకు ఇంటి దాకా లిఫ్ట్ ఇచ్చాడు.
ఓ, నీకు లిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి he must be gentleman. ఒకసారి చూపించమా, అప్రిషియేట్ చేస్తాను.
రండి అంకుల్, చూపిస్తాను. అతనే బాలు అని.
ఓహో. చూడమ్మా, ఒక మహాకవి ఏమన్నాడో తెలుసా? ఈ కాలం యూత్ని ఎక్స్రే కళ్ళతో చూడమన్నాడు.
ఎక్స్రే గురించి మహాకవి ఎందుకు చెప్పుంటాడు సార్? డాక్టర్ చెప్పుంటాడు.
శ్రావ్య, రామ్మా టిఫిన్ చేద్దు గాని.
Coming aunty.
రాస్కల్, రాస్కల్, రాస్కల్. ఏమంటున్నాడు రా వాడు?
వేస్ట్ ఫిలో అని తిడుతున్నాడు సార్.
వాడు పిప్రి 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 అని ఎంతంటే వేస్ట్ ఫెలో అని ఎంతంటే వింటరా?
ఎక్కువగా తిట్టలేదని బాధపడే వాళ్ళని మిమ్మల్ని చూశాను సార్.
నర్వై సారథి, వాడు వాయిస్తున్న మృదంగం వెంటనే లాక్కుంటే గాని వాడికి బుద్ధి రాదు.
అయ్యా, అది మృదంగం కాదండి, మౌత్ ఆర్గాన్.
ఓహో, మృదంగం అంటే డిగ్ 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 దప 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 తుప్ తుప్ తప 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 ఓ కొడ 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 కొడ. అదే కదా.
అదే.
సార్, కాలనీ మొత్తం మీరంటే రెస్పెక్ట్ ఇస్తుంది, కానీ కెప్టెన్ రావు గారంటే ఎందుకు సార్ మీకు భయం?
రే రే రే, బయటికి రారా, బయటికి రారా, బయటికి రా. రే ఏంట్రా ఇది, ఏంట్రా ఇది? ఎందుకురా టేప్ రికార్డరు? ఎన్ని సినిమాల్లో చూడలేదురా నా చేత ఆ కెప్టెన్ రావు గారిని తిట్టించడం, నన్ను సినిమా అంతా బ్లాక్ మెయిల్ చేయటం. ఇప్పుడు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండిరా. కెప్టెన్ రావా తొక్క, వాడు నా ముందు బచ్చారా. ఏదో ఆఫ్టర్ ఆల్ ఒక పాసింగ్ షాట్ లో హెల్ప్ చేసినందుకు నా జీవితానికి కర్త కర్మ క్రియ వాడైనట్టే మాట్లాడతారా?
సార్, వాడు వీడు అంటారేంటి సార్?
ఏంట్రా నువ్వు వెనకేసుకొస్తున్నావు? వాడిని ఏమనాలరా? వాడిని వాడంటే వాడికి పెద్ద బిరుదురా. వాడు ఒక వాడిపైన తొక్కరా, అరిగిపోయిన చక్కరా, యజమాని కలిసే కుక్కరా. వాడి పేరెత్తితే నాకు ఒళ్ళు మండిపోతురా. వాడు నా చేతిలో చచ్చిపోయేవాడు రా. వాడు నన్ను రూమ్ లో పిలిచి బాబా బాబు తప్పైపోయింది బాబు, నన్ను క్షమించండి కాళ్ళు పట్టుకున్నాడు. అందుకని వదిలేశాను రా. రే నేను చూడటానికి ఇంత పొట్టోళ్ళ ఉంటాను గానీ మీసం మెలేస్తే తాండ్ర పాపారాయుడు రా, తాండ్ర పాపారాయుడు. ఏంటి ఏంటి ఏంటి?
Thank you ప్రభా. ఇప్పుడు వరకు మాకు ఆడియోనే ఉండేది, ఇప్పుడు వీడియో ఫుటేజ్ కూడా ఉంది.
అంటే
అంటే
కెప్టెన్ రావా తొక్క, వాడు నా ముందు బచ్చారా. ఏదో
రెడీ ఫర్ రిలీజ్. నేడే చూడండి మీ అభిమాన థియేటర్ లో మా కెప్టెన్ రావు నిజ స్వరూపాన్ని బయట పెట్టిన మా కాలనీ ప్రెసిడెంట్ బ్రహ్మం.
బాబు, ఇది నా చేతికి రావాలంటే నేనేం చేయాలి బాబు?
నువ్వు ఈ రోజు నుంచి మా తరపున కెప్టెన్ రావు ఇంట్లో సీక్రెట్ ఏజెంట్ గా పనిచేయాలి.
అమ్మో, కెప్టెన్ రావు నా వల్ల కాదు.
యా యా
పులి నోట్లో చేయి పెడితే అది కొరికి తినేస్తుంది, కానీ వాడు ఎద్దు, వాడి నోట్లో వేలు పెడితే నవిలి నవిలి నెమరేసుకుని తింటాడు.
ఆ మామ ఇది రికార్డ్ చేశారా?
మీరేం చెప్తా చేస్తారు బాబు?
ఓ రా వసంత రా. ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా? రావణుడు సింగర్ అయితే తెలుసుగా నీకు? రావణుడు 10 తలకాయలు ఉంటాయి. <laughs> రావణుడు సింగర్.